గణపతి పూజ సందర్భంగా అన్ని వయసుల వారు నేర్చుకునేటువంటి లక్షణాలు ఈ గణపతి పూజా విధానంలో ఉన్నాయి. గణపతిని పూజిస్తున్నాము అంటే గణపతిలో ఏ శ్రేష్టమైన ఉత్తమమైనటువంటి గుణాలు ఉన్నాయో అలాంటి శ్రేష్టము ఉత్తమమైనటువంటి గుణములు మనం అలవర్చుకోవాలి అనేటువంటిది ధర్మబద్ధమైనటువంటి ధార్మికమైనటువంటి ఒకానొక సందేశం. ఈ ధార్మిక జీవనంలో పిల్లలు ఏం నేర్చుకోవాలి? గణపతి సందర్భంగా, గణపతి పూజ సందర్భంగా పుస్తకాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇది ఒక విధమైనటువంటి సంప్రదాయం. ఎందుకు పుస్తకాలను పెడతారు అంటే గణపతి తత్వం అంతా కూడా, గణపతి రూపం అంతా కూడా విజ్ఞాన రూపం. ఆయన విజ్ఞాన ఖని. ఆయన బొజ్జ నిండా ఏముంటుంది అంటే విజ్ఞానం ఉంటుంది. అది విజ్ఞాన భాండాగారం, జ్ఞాన విజ్ఞానముల భాండాగారము. అలాంటి గణపతిని పూజిస్తున్నాము అంటే మేము జ్ఞానవంతులం కావాలి, విజ్ఞానవంతులం కావాలి. అందుకే జ్ఞానరూపి అనేటువంటి గణపతి పక్కన పుస్తకాలు పెట్టి పూజిస్తూ మేము అలాంటి జ్ఞానవంతులం అవుతాము అనేటువంటిది. అలాగే పిల్లలు మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే కుమారస్వామి గణపతుల మధ్య ఆధిపత్యానికి సంబంధించినటువంటి పోటీ వచ్చినప్పుడు కుమారస్వామి నెమలి వాహనం కదా, వేగంగా ప్రయాణం చేస్తూ ముల్లోకాలలో ఉన్నటువంటి తీర్థక్షేత్రాలను దర్శించి వస్తాడు. గణపతి యొక్క వాహనానికి అంత వేగం లేదు. గణపతి చాలా తెలివితేటలు కలిగినటువంటి వాడు, ఆయన జ్ఞాన సంపన్నుడు కదా. అందువల్ల ఏం చేశాడు? ప్రత్యక్షంగా ఉన్నటువంటి ఎదురుకుండా ఉన్నటువంటి తల్లిదండ్రుల్నే పరమ దైవంగా భావించాడు. ఆ తల్లిదండ్రులే పరమ దేవతలు, వాళ్ళను మించినటువంటి దేవతలు లేరు అని చెప్పి తల్లిదండ్రులకు భక్తితో ముమ్మారు ప్రదక్షిణం చేశాడు. ఫలితం ఏమిటో తెలుసునా? కుమారస్వామి కంటే ముందే ఆ తీర్థక్షేత్రాలలో దర్శించి ఆయన ఎదురు వస్తూ కనిపించాడు. కారణం, తల్లిదండ్రులే ప్రత్యక్ష దేవతలు, తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన దైవము లేదు అనేటువంటి ఒక మాతాపితృ భక్తి తత్వం ఏదైతే ఉందో గణపతి తన జీవితం ద్వారా చూపించాడు. దీన్ని ఒక స్ఫూర్తిగా, ప్రేరణగా, ఒక సందేశంగా మనం స్వీకరించాలి. అలా మాతృపితృ భక్తి కలిగినటువంటి సంతానంగా మనందరము కూడా తయారు కావాలి. ఆ స్ఫూర్తితో, ఆ ప్రేరణతో మనందరము కూడా మన జీవితాలను కొనసాగిద్దాం.